క్రీడలు మానసిక ఉల్లాసం పెంపొందిస్తాయని సీఐ శ్రీను నాయక్, ఎస్ఐ ఏడుకొండలు అన్నారు. మండల పరిధిలోని వేంపట్టి ప్రాథమిక ఉన్నత పాఠశాల ఆవరణంలో పానుగంటి సుమతీదేవి స్మారకార్థం దాయ రాజిరెడ్డి చారిటబుల్ సౌజన్యంతో స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రీడలను గురువారం ఎమ్మెల్యే మందల సామెల్ ముఖ్య అతిథిగా హాజరై క్రీడలను ప్రారంభించగా, శుక్రవారం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ దాయ ఝాన్సీ రాజిరెడ్డి విద్యార్థులతో కబడ్డీ ఆడి రెండవ రోజు ఆటలు ప్రారంభించారు. అనంతరం గెలుపొందిన విజేతలకు సీఐ, ఎస్ఐ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
గారు కూడా ఈ ప్రైజ్ మనీ గారు అందరు కూడా పేరు పేరు పిలుస్తున్నామండి.
మీద పడతారు, ఏం లేదు, వాళ్ళకి మీద పడతారు.